హలో అందరికీ నమస్కారం. This is Ramija. ఇవాళ నేను ఒక చుక్క నూనె కూడా use చేయకుండా ఒక మంచి రెసిపీ చెప్పబోతున్నాను. దానికోసము ఒక బాండ్లీలో 2 బౌల్స్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇలా 2 బౌల్స్ తీసుకోవాలన్నమాట. తీసుకొని దీన్ని ఒక స్టవ్ మీద పెట్టేసి పాలను మరగనివ్వాలి. తర్వాత 1.5 బౌలు కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ ఫ్లోర్ తీసుకున్న తర్వాత ఇంకా పాలు మరుగుతున్నప్పుడు అందులో కొంచెం కొంచెంగా కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అడుగు పట్టుకోకుండా చూసుకుంటే చాలు. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది గుల్లగానే ఉంటుంది, మెత్తగా అవ్వదు. కార్న్ ఫ్లోర్ కాబట్టి గుల్లగుల్లగానే ఉంటుంది. ఇది ఏంటంటే దీని మెయిన్ స్కీమ్ ఏంటంటే పాలంతా మరిగిపోయి దీంట్లోనే పిండిలోనే కలిసిపోయి పిండంతా కొంచెం గట్టిగా రావాలన్నమాట. అప్పుడు దాకా కొంచెము బాండిలీని అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే అది థిక్గా అయిపోయిద్ది అన్నమాట. ఇలా అయిపోయిద్ది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా బాండిలీని దించేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో దీన్ని మేము తయారు చేసుకున్న కంటెంట్స్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ బౌల్ పంచదార, ఒక పంచదార మీరు ఎక్కువైనా చేస్తే వేసుకోవచ్చు. ఇది మాత్రము బ్రెడ్ని మీరు మిక్సీలో పట్టేసి వేసుకోవచ్చు. ఇది ఒక బౌల్ ఉండేలా చూసుకోండి. తర్వాత ఇది వీట్ ఫ్లోర్ అన్నమాట. వీట్ ఫ్లోర్ కూడా ఒక బౌల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో గుడ్లు పగలగొట్టుకొని అందులో తెల్ల సొన అంతా మా పక్కకు తీసేసి పచ్చ సొన మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెము మీకు నచ్చిన కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మేము చేత్తో కొంచెం కూడా గుల్లలు లేకుండా కలుపుకోవాలి. గుల్లలు లేకుండా కలుపుకుంటే ఏంటంటే స్వీట్ గుల్లగుల్లగా బాగుంటుంది. లేకపోతే గుల్లలు ఉంటే మాత్రము స్వీట్ మేము ఆవిరిలో ఉడికిచ్చేది కాబట్టి విరిగిపోయిద్ది అన్నమాట. కాబట్టి గుల్లలు లేకుండా మెత్తగా చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. తర్వాత చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెము గట్టిగా రావాలంటే మీరు గోధుమ పిండి అయినా మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఇలా గట్టిగా వచ్చే విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక మంచిగా నీట్గా చేసుకున్న ఒక ఫ్లోర్ చూసుకొని దాని మీద పిండంతా చల్లేసి ఇప్పుడు మేము తీసుకున్న కంటెంటెన్స్ని అందులో దాని మీద వేసేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసేసి బాగా అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకోవడానికి అది అంటుకోకుండా దాని మీద కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి.
మరీ మరీ పల్చగా కాకుండా ఇలా ఉండాలన్నమాట. ఇలా బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత దానిలో ఫ్లోర్ వేసేసి బాగా స్ప్రెడ్ చేసుకొని దానికి ఒక నైఫ్ తీసుకొని కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్స్ పెట్టుకోవాలి జాగ్రత్తగా, మరి డివైడ్ అవ్వకుండా పిండంతా ఇలా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని జాగ్రత్తగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనం చేసుకున్న స్వీట్ బాగా గుల్లగా అనిపించిద్ది. ఫోల్డ్ చేసుకోకపోతే మాత్రము ముద్దగా అయిద్దన్నమాట. కాబట్టి ఫోల్డ్ చేసుకుంటేనే స్వీట్ చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకొని దాని మీద కూడా కొంచెము పిండి ఫ్లోర్ యాడ్ చేసేసి దాన్ని కూడా స్ప్రెడ్ చేసేసి వచ్చేలా చేసుకోవాలి. మనకు కావలసిన రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఎడ్జెస్ కూడా ఇలా డివైడ్ అవ్వకుండా ఎడ్జెస్ కూడా మేము అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్ నేను ఎలా అడ్జస్ట్ చేసుకున్నానో. చేసుకున్న తర్వాత కొంచెము చేతికి నెయ్యి రాసేసుకొని దాని మీద వాము వేసుకోవాలన్నమాట. ఇలా వాము వేసుకుంటే చాలా బాగా అనిపించింది స్వీట్. ఖచ్చితంగా వాము యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా ఒత్తేసుకోండి. తర్వాత ఒక తడి క్లాత్ తీసుకోవాలి. అంటే మన నీటిలో తడి చేసిన తర్వాత బాగా పిండేయాలన్నమాట. పిండేసిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేసి మేము తయారు చేసుకున్న కంటెంట్స్ని దాని మీద పెట్టేయాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో దీన్ని పెట్టేయాలన్నమాట. తర్వాత ఒక పెద్ద డేస తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు దీన్ని పెట్టాం కదా, ఇవి ఎడ్జెస్ మాత్రము దాంట్లో ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు డేస తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఇలా స్టాండ్ పెట్టేసి ఇప్పుడు గిన్నెని దాంట్లో దింపేయాలి. దింపేసిన తర్వాత ఆ గిన్నెని ఒక చిన్న మూతతో, అదేవిధంగా పెద్ద డేసని ఒక పెద్ద మూతతో వేసుకోవాలి, కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకుంటే మాత్రము ఒక చిన్న గిన్నెలో నీళ్ళు వెళ్లకుండా ఉంటాయి. కాబట్టి మేము మైక్రో ఓవెన్ యూజ్ చేయడం లేదు కాబట్టి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా నేను పెట్టేస్తాను పొయ్యి మీద. దీన్ని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగే గ్యాస్ మీద ఉంచేయాలన్నమాట. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలా బయటికి తీసుకొని చూడండి ఎంత చక్కగా వచ్చిందో అసలు. ఇలా చూడండి, కొంచెం ఇరిగినట్టు అనిపించింది కదా, అలా వస్తేనే బాగా ఉడికినట్టు స్వీట్. ఇప్పుడు మాకు కావలసిన షేప్లో దీన్ని కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కొంచెము స్క్వేర్ బిట్స్లా కట్ చేసుకుంటున్నాను. చూడండి, నైఫ్కి అంటుకోకుండా ఎంత బాగా వస్తుందో పిండి. ఇలా వచ్చేయాలన్నమాట.
ఇది చాలా బాగుంటుందండి స్వీట్. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు, మా పెద్దవాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఏం కాదు, అంటే అసలు నూనె యూజ్ చేయలేదు కాబట్టి ఏమవ్వదు, వాళ్ళకు కూడా పెట్టేయవచ్చు. చాలా బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, అసలు చాలా మెత్తగా వచ్చిందనమాట. అదేవిధంగా క్రిస్పీగా ఉంది. ఓకే అండి, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.